హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియా. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి చేయూత సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదని కంగారు పడుతున్నారో వాళ్ళందరికీ అయితే అమౌంట్లు అయితే క్రెడిట్ అవుతున్నాయండి. అలాగే మీ అందరి కోసం అయితే ఈ వీడియో నేను చేస్తున్నాను. చాలా టెన్షన్ పడుతున్నారు చాలా మంది, ఇంకా మాకు పడలేదు మాకు పడలేదు అని చెప్పేసి. కానీ అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. రోజు ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మందికి కంపల్సరీగా క్రెడిట్ అవుతున్నాయి. ఇవి జిల్లాల వారీగా విడుదల అవ్వట్లేదండి, నెంబర్ సిరీస్ వారీగా అవుతు అవ్వడం వల్ల మీకైతే లేట్ అవుతుంది అంతే. లేట్ అంటే ఏమీ లేదండి. ఈ రోజు ఇప్పుడు కూడా చాలా మందికి పడినాయండి. ఆ నేను అందుకే అవన్నీ చూసి నాకు మెసేజ్ కూడా చేశారండి. మీరు చూస్తే ఈ వీడియోలో నేను కింద పెడుతున్నాను చూడండి. అక్కడ చాలా మంది కూడా కామెంట్స్ చేశారు, ఇప్పుడే పడ్డాయని చేశారు. వాళ్ళు కామెంట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అలాగే అవుతుందండి. ఈ రోజు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, ఈ రోజు మార్నింగ్ పడిన వాళ్ళు కూడా ఉన్నారు, నైట్ పడిన వాళ్ళు కూడా ఉన్నారు, నిన్న night thirty first night. So మీరైతే ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు, అమౌంట్స్ అయితే క్రెడిట్ క్రెడిట్ అవుతున్నాయండి. అలాగే చాలా మంది అనుకుంటున్నారు కదా మాకెందుకు క్రెడిట్ అవ్వలేదని. ఆ ఏమి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. వాళ్ళు కొద్ది కొద్దిగా అమౌంట్ అయితే వదులుతున్నారు, రిలీజ్ చేస్తున్నారు. సో అందుకే మీ అందరికీ కూడా లేట్ అయితే అవుతున్నాయి. ఇప్పటి వరకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అండి. ఈ రోజు ఆల్రెడీ ఒక టెన్ పర్సెంట్ క్రెడిట్ అయిపోయినాయి, ఇంకా క్రెడిట్ అవుతూనే ఉన్నాయండి. ఈ రోజు ఈవినింగ్ లోపు చాలా వరకు క్రెడిట్ అవుతాయి. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్ లో చూస్తే జస్ట్ ఇప్పుడే క్రెడిట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉంటున్నారండి. అయితే చాలా మంది చెప్పేది ఏంటంటే ఈ జిల్లా పడలేదు, జిల్లాల వారీగా అయితే పడట్లేదండి. మీరైతే టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇంకా మీరు ఎక్కడికి మాకు అమౌంట్ పడలేదు, ఎక్కడికి వెళ్ళి అడగాలి అని మీరైతే కంగారు పడవలసిన అవసరం లేదు. మీరు సచివాలయానికి వెళ్ళినా అక్కడైతే సైట్ అయితే ఓపెన్ లో లేదండి. జస్ట్ మనకి నేను నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇస్తానండి. అందులో అయితే మీకు అమౌంట్ పడింది లేది లేనిది స్టేటస్ అయితే చూపిస్తుందండి. అందులో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. అందులో మీరు ముందుగా ఏంటంటే ఆ ఏ స్కీమ్ కి సంబంధించిందో సెలెక్ట్ చేసుకోవాలి, YSR చేయూత అని. అలాగే తర్వాత ఇయర్ అడుగుతుందండి, రెండు వేల ఇరవై నాలుగు టు రెండు వేల ఇరవై ఐదు ఇయర్ అండి. తర్వాత వచ్చేసి మీ ఆధార్ కార్డు కొట్టాలి. తర్వాత క్యాప్చా కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుందండి. మీ ఆధార్కి ఏ నెంబర్ లింక్ అయ్యిందో ఆ ఆధార్ ఫోన్ నెంబర్కి అయితే వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో ఆటోమేటిక్ గా మీ స్టేటస్ చెక్ చూపిస్తుందండి. ఒకవేళ స్టేటస్ ఏమీ చూపించలేదంటే మీకు అమౌంట్ ఇంకా క్రెడిట్ అవ్వలేదని. ఒకవేళ మీకు అమౌంట్ క్రెడిట్ అయి ఉంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తో పాటు సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. ఒకవేళ మీకు కరెంట్ బిల్లు ఆ లేదంటే కనుక వెయ్యి చదర వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం అని గనక మీకు ముందే వచ్చి మీరు ఒకవేళ తంబేసి ఉండకపోతే గనక వారికైతే అమౌంట్ అయితే రాదండి. ఆ ఇదైతే కన్ఫామ్. ఖచ్చితంగా నైన్టీ పర్సెంట్ పడిపోతాయండి, ఒక టెన్ పర్సెంట్ పడవు. ఎందుకంటే చాలా మంది ఇనెలిజిబుల్ ఉన్నారండి. ఎలా అంటే ఈ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిన వాళ్ళు, ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు, ఇంకొకటి వచ్చేసి వెయ్యి చదరపు అడుగులు ఇంటి స్థలం ఉన్న వాళ్ళకైతే ఇనెలిజిబుల్ లిస్ట్ లో వచ్చారండి. అయితే లాస్ట్ టైం పడ్డాయండి. ఈ ఇయర్ అలా చూపించిన వాళ్ళకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వదండి, ఇదైతే కన్ఫర్మ్. మళ్ళీ మీరు వెయిట్ చేయడం కూడా మీకు అయితే టైం వేస్ట్. మీరు ఒకవేళ తంబు వేసి ఉంటే మీ వాలంటీర్ దగ్గర చేయూతకు సంబంధించి కంపల్సరీ మీకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోతుందండి మూడో తారీఖు కల్లా. నైంటీ పర్సెంట్ రేపు ఈవినింగ్ కల్లా క్లియర్ అయిపోతాయండి అన్నీని. Thanks for watching. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. మీరు వెంట వెంటనే చెక్ చేస్తే లింక్ లో మీకు చూపించదండి. కనీసం ఒక త్రీ అవర్స్ కో ఫైవ్ అవర్ ఫైవ్ అవర్స్ కో అయితే చెక్ చేసుకోండి, అప్పుడైతే మీకు చూపిస్తుంది. వెంట వెంటనే చెక్ చేయడం వల్ల ఎర్రర్ వచ్చేస్తుందండి చెకింగ్ లో, మీకు ఇంటర్నెట్ కదా. సో నేనైతే ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thanks for watching. Bye.